హాయ్ అండి, అందరూ ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా. అందరికీ నా వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే, లైక్ చేస్తే ఇంకొంతమంది నా వీడియోస్ చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ అండి, నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఏమనుకోవద్దు. మేమైతే ఇప్పుడు ఇక్కడికి వెళ్తున్నామంటే మా పాపని స్కూల్లో డ్రాప్ చేద్దామని వెళ్తున్నా. అదేంటి బస్ రాదా అని అంటు అనుకుంటారేమో, బస్ వస్తుంది. కాకపోతే మా పాపకి యాన్యువల్ డే ఈరోజు. అయితే మార్నింగ్ బస్ వచ్చి వెళ్ళిపోయింది. తనని మాత్రం ఆఫ్టర్నూన్ తీసుకొని రమ్మన్నారనమాట. ఆఫ్టర్నూన్ అంటే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు డ్రాప్ చేయమన్నారు. కాబట్టి ఆ టైంలో బస్ ఉండదు కాబట్టి నేనే ఆటోలో తీసుకొని వెళ్తున్నా. చాలా లాంగ్ ఉంటుంది స్కూలు. ఆటో బుక్ చేసుకున్నాము. కాకపోతే మేము లేట్గా రెడీ అవ్వడం వల్ల అది వెయిట్ చేయలేక వెళ్ళిపోయింది. సరే అని మేము వేరే ఆటో తీసుకున్నాము. వేరే ఆటో తీసుకొని వెళ్తున్నాము. అది మధ్యలో డ్రాప్ చేస్తుంది, మళ్ళీ అక్కడ నుంచి వేరే ఆటో తీసుకోవాలి. బస్ కోసం వెయిట్ చేస్తే మాత్రం అస్సలు బస్సెసే, చాలా బస్సెస్ ఉంటున్నాయి. కాకపోతే ఒక్క బస్సు కూడా ఒక దగ్గర ఆపట్లేదండి. ఈ ఫ్రీ టికెట్ అయినప్పటి నుంచి అయితే బస్సెస్ ఎక్కడ ఆపట్లేదు. అసలు స్టాప్లో ఆపడమే గొప్పలాగుంది. అసలు మేము ఎక్కడ నిలబడ్డా కానీ లేడీస్ ఇంతకుముందు ఎక్కడన్నా నిలబడితే బస్సు ఆపేది, ఇప్పుడైతే చాలా కష్టం అయిపోతుంది. మా పాపని డ్రాప్ చేయడానికి అని వెళ్తున్నా కదా, బస్ కోసం వెయిట్ చేస్తే కుదరదు అని చెప్పేసి ఆటో తీసుకొని వెళ్ళిపోతున్నా. ఇంకా టైంకి డ్రాప్ చేయాలి కదా పాపని అని. ఈ రోజుల్లో అయితే మంచి మంచితనం అని పోతే మాత్రం అసలు చెడే ఎదురవుతుందండి. ఎందుకంటే శివాజీ గారిని చూస్తున్నాం కదా, కొంచెం పద్ధతిగా ఉండండి అమ్మా అని అంటే తనని ముప్పు తిప్పలు పెట్టి మూడు చిల్లర నీళ్ళు తాపుతున్నారు. అదే అండి మంచితనం అంటే. కానీ బయటికి వెళ్తే మాత్రం మనం పద్ధతిగా ఉంటే బెటర్ అండి. కొంచెం మన సంస్కృతి సాంప్రదాయాలను నేర్చుకుంటే బెటరు, పాటించాలి. ఇదే స్కూల్ అండి. స్కూల్కి అయితే రీచ్ అయిపోయినాం. వాళ్ళ సార్ అడుగుతున్నారు, ఏందమ్మా లేట్ అయిపోయింది, నువ్వే లేట్ వస్తే ఎట్లా? లీడర్ అనమాట మా పాప. చేయబోతున్న ఒక కంటెంట్ ఉంది వాళ్ళది, దానికి ఆమెనే లీడరు. చూడండి ఇక్కడ మొత్తం ఆర్మీ ఏరియా. నేను తీసి వీడియో చేస్తున్నా అప్పుడే ఆర్మీ సార్ నన్ను చూసిండ్రు. చూడగానే నాకు భయం వేసింది, వీడియో ఎందుకు తీస్తున్నావు అని అడుగుతారేమో అని చాలా భయం వేసింది. ఇదంతా ఆర్మీ ఏరియా. తనని డ్రాప్ చేసి మళ్ళీ నేను రిటర్న్ అయిపోయినా మళ్ళీ ఆటోలోనే. బస్ ఎక్కుదామని నిలబడ్డా చాలాసేపు, కాకపోతే కుదరలేదు, బస్సెస్ ఆపట్లేదు నాకు. కాబట్టి ఇంకా నేను ఆటో తీసుకుని వచ్చేసిన. మళ్ళీ వచ్చిన తర్వాత యాజ్ it is తప్పదు కదా మనకి, వాటర్ క్యూరింగ్ కోసం వాటర్ పట్టాలి. వాటర్ పట్టిన తర్వాత ఇంకా తిందామని అనుకున్నా. చూడండి, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ అంటే లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే, ప్లీజ్ ప్లీజ్. ఓకే అండి, బాయ్ మరి. Thank you so much అందరికీ.
నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూడండి, ఇది సిమెంట్ ఎంత వాటర్ పడితే అంత క్యూరింగ్ అవుతుంది అని అంటారు కదా. ఇది ముందే ప్రియా సిమెంట్ అండి. ప్రియా సిమెంట్కి ఎన్ని ఎక్కువ రోజులు నీళ్ళు పడితే అంత ఎక్కువ గట్టిగా అవుతుందంట, అందుకనే.